Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఎవరైతే లోన్ తీసుకోవాలి అనుకుంటున్నారో సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఎందుకంటే ఇప్పుడు చాలామంది లోన్స్ కోసం చాలా విధాలుగా ట్రై చేస్తూ ఉంటారు. కాకపోతే కొంతమందికి కొన్ని సిచ్యువేషన్స్ వలన, కండిషన్స్ వలన లోన్స్ కూడా అప్రూవ్ అయితే అవ్వదు కదా. సో ఇవాళ నేను ఈ స్కీమ్లో ఏంటంటే ఈ లోన్ తీసుకోవడం వలన మనకు రెండు బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే మనకు ఇంట్రెస్ట్ రేట్ కూడా తక్కువగా ఉంది. ఎట్ the same time మనకు ఈ లోన్లో మనకు 35% సబ్సిడీ కూడా లభిస్తుందండి. సో ఇంతకీ ఈ లోన్ ఏంటి అండ్ కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, complete details అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి. సో that ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, స్కీమ్స్ గురించి, గవర్నమెంట్ స్కీమ్స్ గురించి మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చాలా సందర్భాల్లో మనం ఏంటంటే ఇంట్రెస్ట్ రేట్స్ ఎక్కువగా ఉన్నా కూడా మనం లోన్స్ అయితే తీసుకుంటూ ఉంటాము. ఎందుకంటే మన ఫినాన్షియల్ ప్రాబ్లమ్ని బట్టి, సిచ్యువేషన్ని బట్టి తీసుకుంటాం కదా. సో ఇప్పుడు ఏంటంటే ఈ లోన్ వచ్చేసి మనకు PM Aadhaar card loan అండి. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనకు తక్కువ వడ్డీ రేటే కాకుండా 35% సబ్సిడీ కూడా ఇవ్వబడుతుంది. అండ్ అంతేకాకుండా లోన్ కూడా చాలా సులభంగానే మనకైతే అప్రూవ్ అవుతుందండి. అండ్ అలాగే ఈ లోన్కి మనకు ఏమేమి ఉండాలి, ఎలాంటి ఎలిజిబిలిటీ ఉండాలో ఇప్పుడు చూసేద్దాము. సో ముందుగా చూసుకున్నట్లయితే మనకు ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి 7.3% నుంచి 12% వరకు అయితే వడ్డీ రేట్లు ఉంటాయి. బట్ ఇది కంప్లీట్గా ఇంట్రెస్ట్ రేట్ అనేది మన సిబిల్ స్కోర్ పైనే డిపెండ్ అయితే అయ్యి ఉంటుందండి. సో మన సిబిల్ స్కోర్ బాగుంటే మనకు చాలా తక్కువగా ఇంట్రెస్ట్ రేట్ అయితే పడుతుంది. ఇన్ కేస్ కొంచెం యావరేజ్గా ఉంటే కొంచెం ఇంట్రెస్ట్ రేట్ అయితే ఎక్కువగా పడుతుంది. సో అండ్ అలాగే దీంట్లో మనము చూసుకున్నట్లయితే డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డ్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. అండ్ అలాగే పాన్ కార్డ్ అయితే ఉండాలి. అండ్ ఫైనల్గా మనకు ఇన్కమ్ సర్టిఫికేటు, బ్యాంక్ స్టేట్మెంట్ ఏదైతే ఉంటుందో అది సమ్టైమ్స్ మనకు 3 మంత్స్ది అడుగుతారు, సమ్టైమ్స్ 6 మంత్స్ అయినా అడగొచ్చండి. అండ్ మనకి మొబైల్ నెంబర్ వచ్చేసి యాక్టివ్ మొబైల్ నెంబర్ ఉండాలి. సో ఇన్ కేస్ జాబ్ చేసే వాళ్ళైతే మంత్లీ 15,000 శాలరీ అయితే ఉండాలి. ఇన్ కేస్ బిజినెస్ పర్సన్స్ అయితే వాళ్ళ యొక్క బిజినెస్కి రిలేటెడ్ డాక్యుమెంట్స్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. అండ్ ఏజ్ విషయానికి వస్తే మనకు 18 ఇయర్స్ అయితే మినిమం ఉండాలి, మ్యాక్సిమం వచ్చేసి 60 ఇయర్స్ ఉండాల్సి వస్తుంది. సో ఈ లోన్ వచ్చేసి మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇన్ కేస్ ఆఫ్లైన్లో చేసుకోవాలి అనుకుంటే మన నియర్ బై ఉన్న బ్యాంకుకి వెళ్ళేసి అయితే అప్లికేషన్ ఫామ్ తీసేసుకొని డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాల్సి వస్తుంది. ఆన్లైన్లో అయితే కానీ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి మనం PM Aadhaar card loan అని టైప్ చేయగానే మనకు దాని గురించి డీటెయిల్స్ అయితే వస్తాయి. సో ఆ వెబ్సైట్ లింక్ క్లిక్ చేసి అందులో మన డాక్యుమెంట్స్ కానివ్వండి అన్నీ అప్లోడ్ చేసి ఏవైతే డీటెయిల్స్ అడుగుతుందో అవన్నీ ఫిలప్ చేయాల్సి వస్తుందండి. So this is the information. So ఎవరైనా లోన్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటే కానీ డెఫినెట్గా ట్రై చేయండి. సో మీకైతే మీ సిబిల్ స్కోర్ని బట్టి మనకి లోన్ అయితే అప్రూవ్ అవుతుందండి. So thank you for watching. Hope you understand. Next వీడియోలో కలుద్దాం. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి అండ్ అలాగే subscribe చేసుకోండి. Bye and thank you.